హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to ALLINONEMAHI NIPPULETI YouTube channel. మీరంతా కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు సింపుల్గా నా స్టైల్లో అయితే ఒక రెండు రెసిపీస్ అయితే నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఒకటి టమాటా మిరియాలు చారు, ఇంకొకటి అయితే సింపుల్గా అయిపోయి ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై అండి. నేను ఒక అరకిలో చికెన్ అయితే తీసుకున్నాను. దాంట్లోకి కొంచెం సాల్ట్ అయితే వేసేసి వాటర్ వేసి నానబెట్టి కడిగేసుకున్నానండి. అందులోకైతే ఒక 3 స్పూన్లు కారం వేసుకొని ఒక చిటికెడంటే పసుపు వేసుకొని దాన్ని అయితే బాగా కలిపేసుకొని పక్కన అయితే పెట్టేస్తానండి. ఇలా మ్యాగ్నేట్ చేసుకుంటే చికెన్ అనేది ముక్క జ్యూసీ జ్యూసీగా చాలా టేస్ట్గా బాగుంటుందన్నమాట. ఇంకా దాన్ని అయితే పక్కన పెట్టేసేసాను. ఇప్పుడు వచ్చి అయితే మన మిరియాల రసానికి అయితే మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. నేను ఒక మిక్సీ జార్లోకి 10 అయితే మిరియాలు వేసుకున్నానండి. మిరియాలు అయితే వేసుకొని ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర అయితే అస్సలు స్కిప్ చేయకండి, జీలకర్రే ముందు ఇంపార్టెంట్ మెయిన్ అనమాట ఇందులోకి టేస్ట్. జీలకర్ర వేసాకైతే ఒక చిన్న నిమ్మకాయ అంత సైజ్ అయితే చింతపండు అయితే వేసేస్తున్నానండి. డైరెక్ట్గా ఒకసారి అయితే కడిగేసుకొని వేసేసుకుంటున్నాను. ఇది వేసాకైతే ఒక 3 అయితే టమాటాలు అయితే తీసుకున్నానండి. టమాటాలు పండినవి అయితే బాగుంటాయి అన్నమాట. ఇవైతే వేసేసుకొని ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుంటానండి. అచ్చంగా పచ్చిదే వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలని, మిక్సీ చేసేసుకోవాలన్నమాట. చేసేసుకొని ఫైన్గా అయితే పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మనకి పేస్ట్ ఉండాలండి. దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని అయితే నేను చారు కోసం అయితే ఒక గిన్నె తీసుకున్నాను. అందులోకి సరిపడా తాలింపుకైతే సరిపడా అయితే ఆయిల్ వేసేసుకున్నానండి. దీంట్లోకి అయితే మనం పోపు పెట్టేసుకుందాము. పోపు ఏంటి అంటే మనం తర్వాత అయితే తాలింపు ఏమీ పెట్టవసరం లేదు, స్టార్టింగే మనం తాలింపు వేసేసుకొని చారు అయితే పెట్టేసుకోవచ్చండి. దీంట్లోకి అయితే ఒక పావు స్పూన్ మెంతులు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, 4 ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు అయితే చితక్కొట్టేసి వేసేసుకున్నానండి. వెల్లుల్లి మనకి చారుకైనా పప్పుకైనా ఫ్లేవర్ బాగుంటుంది కదండి. అందులోకైతే ఒక చిన్న ఉల్లిపాయ అయితే కట్ చేసేసుకొని 2 కరివేపాకు రెబ్బలు అయితే వేసేసుకొని ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇదంతా కూడా బాగా ఫ్రై అయ్యే లోపు అయితే ఇందులోకి మనం కొంచెం పసుపు అయితే వేసేసుకుందాము. పసుపు ఫస్ట్ వేసేసుకుంటే మనకి పచ్చివాసన అనేది ఉండదు కదా, అది కూడా వేసేసి అయితే నేను ఒకసారి కలిపేసుకుంటానండి. ఇంకా ఇందులోకి మనం ఎక్కువ ఏమీ యాడ్ చేయమండి. పసుపు నేను ఒక పావు స్పూన్ కారం అయితే వేసేసుకుంటాను. వేసేసుకొని దీంట్లోకి అయితే మనం సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే మనకి చింతపండుకి టమాటాకి కూడా టేస్ట్ మనకి బ్యాలెన్స్ చేయడానికి అయితే ఒక 2-3 స్పూన్లు అయితే షుగర్ వేసుకుంటున్నానండి. షుగర్ మనకి నాన్ వెజ్ కర్రీస్లో కూడా చాలా బాగుంటుందన్నమాట. అంటే గ్రేవీ కర్రీలు చేసేటప్పుడు అయితే వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇంక ఇప్పుడు అయితే నేను ఇందులోకి చిన్న స్పూన్ కాబట్టి 3 స్పూన్లు వేసాను. మీరైతే పెద్ద పెద్ద స్పూన్ వాడితే నార్మల్ స్పూన్, దాంతో ఒక స్పూన్ ఉన్నారైతే వేసుకోండి. ఇదైతే వేగింది కదా, కారం కూడా వేసి కలిపేసాం, వేగింది కదా. ఇప్పుడైతే నేను మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే ఇందులో వేసేసుకుంటున్నానండి.
వేసేసుకొని ఇదైతే బాగా కలిపేసుకుందాము. పచ్చి వాసన అంతా పోయే వరకు అయితే వేయించేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా వేగిపోయింది కదా, ఇంకా ఇందులోకి మనం సాల్ట్ కూడా వేసేసుకున్నామండి. సాల్ట్ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
దీంట్లోకి వాటర్ అయితే వేసేసుకుందామండి. నేనైతే ఒక 4 గ్లాసులు అయితే వేసేసుకుంటాను అన్నాను కదా, 4 గ్లాసులు కూడా వాటర్ వేసేస్తానండి. ఫస్ట్ గ్లాస్ వేసాను కదా, ఉన్న మిక్సీ జార్లో అయితే కొంచెం వాటర్ వేసేసి కలిపేసి వేసేస్తాను. మనం పేస్ట్ చేసుకున్నది ఉంది కదా, అదంతా వేస్ట్ చేయడం ఎందుకంటే అందులో వాటర్ అయితే వేసి ఇందులోకి వేసేస్తాను. ఇంకొకసారి ఉప్పు కూడా చూసేసుకుంటే ఉప్పు ఏమన్నా పట్టేలా ఉంటే ఇప్పుడే వేసేసుకోవాలండి. కొంచెం తక్కువైందనమాట, అందుకే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసాను. ఇక దీన్ని అయితే మనం వేరే స్టవ్ మీదకి అయితే పెట్టేసి నేను చికెన్ ఫ్రై అయితే చూపిస్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుద్ది చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నాకు చాలా యూజ్ అవుతుంది. ఇంక ఇప్పుడైతే మనం నాన్ స్టిక్ ప్యాన్ అయితే పెట్టేసుకుంటానండి ఫ్రైకి. నేను ఆల్రెడీ ఫ్రై కోసం అయితే ఒక చిన్న ఉల్లిపాయ అయితే కట్ చేసేసి పెట్టుకున్నానండి. 2 పచ్చిమిర్చి, చిన్న ఉల్లిపాయ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఎక్కువ అయితే ఇందులో వేయకూడదండి. దీంట్లోకి అయితే ఒక చిన్న కప్పుడు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేను. ఈ గరిటెతోటి 3 గరిటెలు అయితే వేస్తానండి. ఈ ఆయిల్ వేడయ్యాక దీంట్లోకి అయితే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేస్తాను. మనకి గ్రేవీ గ్రేవీ లాగా బాగుంటుందండి ఫ్రై. డ్రైగా ఉండేలా కూడా చేసుకోవచ్చు, కానీ కొంచెం గ్రేవీ ఉన్నట్టు ఉంటే రైస్లో కలుపుకుంటా కూడా బాగుంటుంది కదా, అందుకని చెప్పి అయితే కొంచెం ఉల్లిపాయ ముక్కలు అయితే వేస్తున్నాను అనమాట. ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకొని ఇవి కొంచెం వేగాక అయితే దీంట్లోకి 2 పచ్చిమిర్చి అయితే నేను నిలువుగా చీల్చుకొని అయితే వేసేసుకుంటానండి. పచ్చిమిర్చి ఇలా వేసుకుంటే బాగుంటుందండి ఫ్రైలోకి. ఇదంతా కూడా బాగా వేగేదాకా అయితే ఫ్రై చేసుకుంటూ దీంట్లోకి అయితే ఒక 2 రెబ్బల కరివేపాకు అయితే వేసుకుంటానండి. చికెన్ ఫ్రైలోకి ఎప్పుడైనా సరే కరివేపాకు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఉంటే కంపల్సరీ కూడా వేసుకోండి. ఒక 2-3 అయితే మిరియాలు వేస్తున్నాను. ఒక పావు స్పూన్ అయితే పసుపు వేసేసుకుంటాను దీంట్లోకి ఫ్రైలోకి.
ఇంకా ఇదంతా కూడా బాగా తిప్పేసుకొని మనం కొంచెం వేగాకైతే దీంట్లోకి మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి. ఆ చికెన్ వేసేసుకొని అందులో వాటర్ అంతా కూడా మనకి విడిగా వచ్చేసేదాకా కూడాను మూత పెట్టేసి అయితే ఉంచేసేయాలన్నమాట. ఆ వాటర్ అంతా వచ్చాకే మనకి చికెన్ అనేది బాగా ఉడుకుతుందండి. ఇంకా చికెన్ వేసేసాను కదా, బాగా కలిపేసి అయితే మూత పెట్టేస్తాను. ఇంక ఇందులో ఏమి వేయనండి, వాటర్ అంతా కూడా బయటకు వదిలేసాకైతే అప్పుడు ఉన్న స్పైసెస్ అయితే మనం వేసుకుందాము. దీనిపైన అయితే మూత పెట్టేస్తాను. ఒక్కసారి అయితే ట్రై చేయండి ఫ్రై చారు కూడా ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో పెట్టడం మర్చిపోవద్దండి. అసలు టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే దీంట్లో చూడండి వాటర్ అంతా కూడా ఎలా విడిగా వచ్చేసాయో కనిపిస్తుంది కదండి. ఇదంతా కూడా వాటర్ వచ్చేసాయి. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా మనం మూత పెట్టకుండా పెద్ద మంటలో పెట్టేసి అయితే స్టవ్ అలా వదిలేస్తే ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోతుంది. ఈ వాటర్ అంతా ఇంకాకైతే మనం ఉన్న స్పైసెస్ అయితే వేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లోకి నేను సరిపడా సాల్ట్ వేసేసుకుంటాను. అల్లం వెల్లుల్లిపాయి, ధనియాలు, జీలకర్ర మనకి అన్నీ కూడా పేస్ట్ పట్టేసింది అయితే 2 స్పూన్లు 3 స్పూన్లు అయితే వేసుకున్నానండి. మనకి లవంగాలు, యాలిక, దాల్చిన చెక్క అన్నీ కూడా వేసి అయితే నేను పేస్ట్ అయితే పట్టేసాను అనమాట. విడివిడిగా అల్లం వెల్లుల్లి అలా ఏం చేయలేదండి, అన్నీ కలిపేసి అయితే పట్టుకున్నాను. అదైతే కొంచెం 2-3 స్పూన్లు అయితే వేసేసుకున్నానండి, మనకి సరిపోతుంది అనమాట మసాలా. ఇంకా ఇది కూడా వేసి బాగా కలిపేసుకుంటాం కదా. ఇప్పటికే మనకి దగ్గర అనేది పడుతుంది చూడండి. బాగా దగ్గర పడ్డాకైతే కారం కూడా వేసేసుకుంటాను. ఇప్పుడు ఇది బాగా దగ్గర పడింది కదా, దీంట్లోకి అయితే కారం ఒక 2 స్పూన్లు అయితే వేసుకుంటానండి. ఆల్రెడీ మనం ఫస్ట్ అయితే కారం వేసి పెట్టాం కదా, 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఫైనల్లీ మనకి ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా దీంట్లోకి అయితే మనం కొత్తిమీర వేసుకుంటే లాస్ట్ అండ్ ఫైనల్గా మనకి ఫ్రై అనేది రెడీ అయిపోతుంది అనమాట. కాకపోతే ఇంక ఇందులో కొంచెం వాటర్ ఉన్నాయి కదండి, అవి కూడా ఇంకిపోవాలి. మనకి దాంట్లో ఉన్న ఆయిల్ అంతా కూడా పైకి తేలేలాగైతే అవనివ్వాలన్నమాట. చాలా బాగుంటుంది. చారు కూడా తిన్నారంటే అసలు వదిలిపెట్టండి, చాలా బాగుంటుంది అనమాట. రెండు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది నాకైతే కామెంట్లో పెట్టడం మర్చిపోవద్దండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి, లైక్ చేయండి. మరొక వీడియో కోసం అయితే నా ఛానల్ కంపల్సరీ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇప్పుడైతే నేను కొత్తిమీర వేసేస్తున్నాను కదా, చారులోని ఇందులో కూడా వేసేసుకుంటానండి. కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే.
వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే విలువ నాకు నా వీడియో పూర్తిగా చూస్తేనే ఎక్కువ మందికి కూడా రీచ్ అవుతుందండి నా వీడియో అనేది. మన ఛానల్ కూడా గ్రోత్ అవుతుందన్నమాట. ఇంకా మనకి వాచ్ అవర్ అయితే కంప్లీట్ అయిపోతే మానిటైజేషన్కి అయితే పెట్టేసుకోవచ్చండి. మీరు సపోర్ట్ చేస్తారని అయితే నేను కోరుకుంటున్నాను. ఇంకా మనకైతే చూడండి ఫ్రై అనేది రెడీ అయిపోతుంది కదా, చారు కూడా మనకి మరుగుతుందండి. దీంట్లో కొత్తిమీర కూడా వేసేసుకుంటే మనకి చారు కూడా అయిపోయినట్టే. సింపుల్గానండి, ఎక్కువ టైం పట్టకుండా సింపుల్గా అయిపోయేలాగా కొత్త వాళ్ళకి ఎవరికైనా రాని వాళ్ళు ఉంటే చాలా సింపుల్గా టేస్టీగా చేసేయచ్చండి. నేను చెప్పిన అన్నీ కూడా ఫాలో అయ్యి చేస్తే మీరు ఏ వంట అయినా సరే సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా అమోఘంగా ఉంటుందండి, అద్దరిపోద్ది అనమాట. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఫ్రై కూడా ఒకసారి నేను కదిపేస్తాను. ఇంకా కొంచెం అండి, ఇంకొక 2 నిమిషాలు అయితే అయిపోతుంది అనమాట. ఒక్కసారి అయితే టేస్ట్ అయితే చూస్తానండి. మనకి టేస్ట్ అన్నీ కూడా సరిపోయే లేదా అని చెప్పి అయితే చూసుకుంటే ఇంకేమన్నా పడితే మనకి ఇందులో వేసేసుకోవచ్చు. కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ఏది కూడా ఎక్స్ట్రా లేదు, తక్కువ లేదండి. చాలా బాగుందనమాట. లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక 2 స్పూన్లు అయితే చికెన్ మసాలా వేసుకున్నానండి. మనకి గ్రేవీ వస్తుందని చెప్పాను కదండి, ఆ గ్రేవీ ఈ చికెన్ మసాలాకి మనం వేసిన ఉల్లిపాయకి గ్రేవీ అయితే వస్తుందన్నమాట. మసాలాలు కూడా అన్నీ పట్టేసి అయితే వేసాం కదండి. ఇంకా అంతేనండి లాస్ట్ అండ్ ఫైనల్ మన వీడియో. ఇంకా లాస్ట్ వరకు చూసిన వాళ్ళకైతే నచ్చితే కంపల్సరీ కూడా నాకు లైక్ ఇవ్వడం మట్టుకు మర్చిపోవద్దండి. అసలు చూడండి చారు ఎంత బాగా మరుగుతుంది. ఇంకా నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇంకా మేము భోజనం అయితే చేసేస్తామండి. మనకి అన్నీ కూడా రెడీ అయిపోయాయి కదా, ఫ్రై కూడా అయిపోయింది. చూడండి ఇదిగోండి ఫైనల్గా అయితే మనకి ఫ్రై వచ్చి ఇలా రెడీ అయిపోయింది. ఇంకెందుకండి ఆలస్యం, మేమైతే తినేస్తామండి. ఫ్రెండ్స్ మీరు కూడా మనకైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు ఉంటానండి.